హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్గా అయితే పూజ అయితే చేసేసాను. ఇంకా ఇలాగ డ్రెస్ మొత్తం ఇలా ఉంది. మీకు చూపించాను కదా ఆల్రెడీ, మీకు పెట్టాను ఈ డ్రెస్ అనేది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానని. చాలా బాగుంది చున్నీ చూడండి, అసలు చాలా బాగుంది. జలుబు చేసింది కొంచెం, హెడ్ బాత్ చేస్తున్నాను కదా, ఇంకా జలుబు చేశాను. ఇది కూడా చూడండి, మీషోలో తీసుకున్నానని చెప్పాను కదా. దీనికి settings, ear rings and bangles ఇలాగా చూసేసేయండి. బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఫ్రైడే బ్లాగ్ అండి. అంటే పౌర్ణమి రోజున బ్లాగ్ అనేది. ఇక్కడ అనేది డ్రెస్ అయితే చూపిస్తున్నాను మీకు. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి డ్రెస్ కొంచెం లూజ్గా ఉంది. 2 సార్లు స్టిచ్చింగ్ చేయించానండి, కుట్లు వేయించాను, అయినా లూజ్గానే ఉంది. నేను ఏంటంటే షింక్ అవుతుందేమో అనుకుని ఇంకా లూజ్గానే, కొంచెం లూజ్గానే ఉంచాను. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి చైన్ వచ్చేసి ఇంకా మీషోలో తీసుకున్నానని చూపిస్తున్నా. బ్యాంగిల్స్ కూడా బ్లాక్ వేసుకోకూడదు, అప్పుడప్పుడు ఇంకా వేసుకోవాలి డ్రెస్సెస్ మీద అని. ఫైనల్గా అయితే ఇక్కడ వ్యూ చూసారండి. మా బ్రదర్ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఇంకా మా బ్రదరు మేము టెంపుల్కి వెళ్తున్నాము, కొండలమ్మ తల్లి టెంపుల్కి. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంది. అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇదిగోండి నివి అయితే చూస్తారు. ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరేస్తున్నాము. ఇంకా అప్పటికి 11 అయిందండి మేము బయలుదేరేసరికి. ఎండ ఫుల్గా ఉంది అసలు. మా తమ్ముడు బయలుదేరమంటే అసలు వెళ్దాం వెళ్దాంలే మెల్లగా. ఇక్కడ చూడండి నీవి ఎలా డ్యాన్స్ చేస్తుందో, భలే చూడముచ్చటగా ఉంది, భలే నవ్వు వచ్చింది మాకైతే. ఇంకా ఫైనల్ గా అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా వ్యూ బాగుందని చూడండి, అసలు గ్రీనీ గ్రీనీగా ఉంది. ఫైనల్ గా అయితే టెంపుల్ కి అయితే వచ్చేసాం. అదిగోండి టెంపుల్ అదేనండి. ఇక్కడ వచ్చేసి మెయిన్ అంటే కొత్తగా కట్టారు ఇక్కడ టెంపుల్ వచ్చేసి, ఇది చూపించేది. ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఫస్ట్ అక్కడే అమ్మవారు వెలిసినది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కట్టారు కొత్తగా. ఇంకా అక్కడే ఇంకా దర్శనం చేసుకునేది అమ్మవారిని. ఫస్ట్ అక్కడికి చిన్న టెంపుల్ దగ్గరికి వెళ్ళినాక ఇక్కడ పెద్ద టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. అదిగోండి అక్కడే చూపిస్తున్నా, అక్కడ పెద్ద టెంపుల్. ఫైనల్ గా అయితే మేము లోపలికి అయితే వెళ్ళాము. వెళ్ళి ఇదిగోండి ఈ క్లిప్ తీయడానికి ఎంత కష్టపడ్డాను, అక్కడ ఎవరు చూస్తారు అని. అమ్మవారు ఫైనల్ గా అయితే మాకైతే చక్కగా దర్శనం అయితే జరిగింది. కొన్ని అయితే పిక్స్ అయితే తీసుకున్నాం, మెమరబుల్ గా ఉంటాయని ఈ పిక్స్ అనేది. ఇంకా పిక్స్ అయితే పెట్టేశాను. ఇంకా ఫైనల్ గా అయితే ఇంకా అయిపోయింది, ఇంకా దర్శనం కూడా అయిపోయింది, వచ్చేస్తున్నాము. ఇంకా తర్వాత నెక్స్ట్ అయితే బయట అయితే చూడండి ఇక్కడ అన్ని పెట్టారు. ఇంకా ఉంటది కదా బొమ్మలు అన్ని పెడతారు కదా, నిమ్మకాయలు బొమ్మలు అన్ని, మొత్తం పిల్లలకి బాల్స్, కార్లు, టాయ్స్ ఇవన్నీ బొమ్మలు అన్ని పెడతారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఒకటి ఇక్కడ 2 తీసుకున్నాను, ఇంటికి దిష్టికి అని పెడదామని ఇంకా తీసుకున్నాను. తీసేసుకున్నాక వెళ్తున్నాను. ఇంకా ఫైనల్ గా అయితే వెళ్ళే దారిలో ఇక్కడ చెరుకు రసం ఉంది, ఆ చెరుకు రసం తాగుదామని కొంచెం మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నామండి. ఫైనల్ గా అయితే వచ్చేసాము. ఇంకా మా తమ్ముడు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. ఈవినింగ్ ఇదండి. ఈవినింగ్ వచ్చేసి ప్రసాదాలు చేసేసాను. ఇంకా పరవన్నం, పులిహార, ఇంకా గారెలు అయితే వేసాం. ప్రస్తుతానికైతే అయ్యే చేసాము ఈ సంవత్సరం వచ్చేసి. నెక్స్ట్ అయితే అక్కడ బొట్లో అన్ని సర్దేసుకుంటున్నాను. గుడికి వెళ్ళాలి కదా, ఏమేమి ఐటమ్స్ కావాలో అవన్నీ బొట్లో సర్దేసుకున్నా.
ఇలా రెడీ అయిపోయాను, ఇంకా వెళ్తున్నాను.
ఫైనల్గా అయితే రెడీ అయిపోయానండి. ఇదిగోండి రెడీ అయితే అయిపోయింది.
శారీ అయితే ఇలా కట్టుకున్నాను.
శారీ అయితే ఇలా కట్టేసుకున్నాను. ఫైనల్గా అయితే ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇదిగోండి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ అయితే పూజ అయితే స్టార్ట్ చేసాం. ముందు గౌరమ్మ తల్లికి చేసుకోవాలి కదా, గౌరమ్మ తల్లికి చేసి మొత్తం బొట్లు అవన్నీ కుంకుమ బొట్లు పెట్టి ఇంకా మొత్తం అన్ని సర్దేసుకున్నాను. ఇలాగ అరటిపళ్ళు, ఇంకా 365 ఒత్తులు, అలాగా ఉసిరి దీపం, సారీ ఉసిరి దీపం, గారెలు, ప్రసాదం అన్ని తెచ్చినవన్నీ, ఇంకా వడపప్పు, బెల్లం అవన్నీ పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని ఇదిగోండి దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఫైనల్గా అయితే ఇలా జరిగిందండి ఈ సంవత్సరం. మాకైతే చాలా ప్రశాంతంగా ఉంది, చాలా బాగా చేసుకున్నాం. ఫైనల్గా అయితే మా ఫ్యామిలీ పిక్ అండి ఇది. మా తమ్ముడు, వాళ్ళ మిస్సెస్, నేను, మా హస్బెండ్. ఫైనల్గా అయితే ఇక్కడ వచ్చేసి నివికి అక్షరాభ్యాసం చేయలేదు. ఇంకా సర్లే ఇవాళ పౌర్ణమి కదా చక్కగా చేద్దాము అని మామూలుగా ఇంకా స్లేట్ మీద రాయించేస్తున్నారు వాళ్ళ మామయ్య. ఇంకా ఫస్ట్ ఆయన ప్రయారిటీ ఇచ్చాను ఆయనకి ఫస్ట్, తర్వాత వచ్చేసి నేను రాపిచ్చాను. వాళ్ళ మామయ్యతో చక్కగా అంటూ రాస్తుంది, భలే రాస్తుంది అసలు. నేను కూడా ఓం అంటే స్లోగా అంటుంది అసలు. ఫైనల్గా అయితే తిన్నికి కూడా అక్షరాభ్యాసం లాగా చేస్తాం. అంటే స్లేట్ తెచ్చుకుని, అక్షరాభ్యాసం అంటే వేరేగా అండి, మామూలుగా జస్ట్ స్లేట్ మీద ఇలా నేమ్ రాసాం ఓం వినాయక అని. ఫైనల్గా అయితే మోనికా నేను ఇదిగోండి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక చిన్న క్లిక్ అయితే తీసుకున్నాము, క్లిప్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి టెంపుల్ అస్సలు ఖాళీ లేదండి. మేము వెళ్ళేసరికి 6 అయింది అక్కడ. అస్సలు ఇంకా ప్లేసెస్ కూడా లేవు అసలు. జనం చూడండి ఎంత తోసుకున్నారు వెళ్ళేటప్పుడైతే. ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయింది పూజ. Thank you so much for watching.